మరి సాహసం ఏంటి అంటే ఇంత మహా ఉపాసకుల ముందర మాట్లాడుడు సాహసం. మరి ఎట్లా? తప్పులేదు. ఎందుకంటే ఒక సాధకుడు కన్న తల్లి లాంటి వాడు. సద్గురువు కన్న తల్లి, సద్గురువుది కన్న తల్లి హృదయము. మరి ఇంత సాహసం కాదనుకుంటూ మరి ఇంత పెద్ద సాహసం ఎట్లా చేస్తున్నావు బాబు అంటే, అమ్మ ముందర చేస్తారండి సాహసము. అమ్మ దగ్గర ఉన్న గమ్మత్ ఏంటో తెలుసా? మన వంకర అక్షరాలు రాసినా కూడా అద్దంలో చూసుకుంటూ సీదా చదువుతుంది అమ్మ. అందుకే అమ్మ లాంటి అమ్మమ్మ ముందర, అమ్మ లాంటి తాత ముందర, అందరికీ అమ్మ లాంటి దత్తుడు ముందర మాట్లాడే ప్రయత్నము చేస్తున్నాం. నిజంగా తాత శిష్యులమైన మనం అందరము కూడా ధన్యజీవులమండి. గురుగీతలో చెప్తారు, ధన్యామాత పితా ధన్యో గోత్రం ధన్యం కులోద్భవ ధన్యాచ వసుధాదేవి యత్ర స్యాత్ గురుభక్తత. గురుభక్తి కలిగి ఉన్నటువంటి మాత ధన్యామాత, ఆయన తల్లి ధన్యురాలు. ధన్యామాత పితా ధన్యో, గురుభక్తి కలిగి ఉన్నటువంటి వ్యక్తి యొక్క తండ్రి ధన్యుడు. ధన్యామాత పితా ధన్యో గోత్రం ధన్యం, గురుభక్తి కలిగి ఉన్నటువంటి ఆ యొక్క జీవుడు పుట్టిన గోత్రం ధన్యత పొందుతుంది. ధన్యామాత పితా ధన్యో గోత్రం ధన్యం కులోద్భవ ధన్యాచ వసుధాదేవి. గురుభక్తి కలిగి ఉన్నటువంటి వ్యక్తి సంచరిస్తున్న ధరిత్రి ఆ యొక్క వసుధ కూడా ధన్యత పొందుతుంది. గురుభక్తి అంత పెద్దది, అంత పెద్దది గురుభక్తి. అట్లాంటి సద్గురు తత్వాన్ని దశాబ్దాల తరబడి నరనరాల్లో జీర్ణించుకొని అణువణువును దత్త మందిరంగా మార్చుకున్నటువంటి తాత సన్నిధిలో మనం అందరం ఉండడము మన పుణ్యము. సాధారణంగా మనిషి యొక్క నిశ్వాస అంటే ఉచ్ఛ్వాసలో మనం ప్రాణవాయువును తీసుకుంటూ నిశ్వాసలో అపానాన్ని అంటే కార్బన్ డైఆక్సైడ్ ని వదులుతారండి సైన్స్ లో చెప్పాలంటే. కానీ ఒక సాధకుడి యొక్క నిశ్వాస దైవ ప్రసాదమై మనకు ఉచ్ఛ్వాస అవుతుందండి. అది మనలో ప్రాణశక్తి, అది మనలో ప్రాణశక్తి. మనం అందరము కూడా మన మన జీవిత పుస్తకములో సువర్ణాక్షరాలతో రాసుకోవాల్సిన విషయం ఏంటంటే, తాత అమ్మమ్మ సంచరించిన కాలంలో మేము కూడా ఉన్నామని చెప్పుకోవడం మాత్రము మనం రాసుకోవచ్చు, దానిలో సందేహం లేదు. ఎందుకంటే సద్గురు పరంపర సులువైనది కాదు. దత్త ఆరాధన తాత చెప్తున్నది ఇంతకుముందు విన్నా నేను. దత్త జననంలో ఉన్నటువంటి మాధుర్యం తాత చెప్పిండ్రు. దత్త జననంలో ఉన్న మాధుర్యం ఏమంటే, అందరూ పుట్టిన తర్వాత పేరు పెట్టుకుంటారండి, కానీ దత్తుడు తన పేరు చెప్పుకొని పుట్టిండు.
దత్తా మయా అహం, నన్ను నేను దత్తమిచ్చుకోవడం, సమర్పించుకోవడం, నన్ను నేను సమర్పించుకుంటున్నా అని చెప్పి తన పేరు చెప్పుకొని పుట్టిందమ్మా. ఆయన పేరు చెప్పుకొని మనం ధ్యానం చేస్తే మనకు పట్టిన పేరు కూడా నిలబడుతుంది, దానిలో సందేహం లేదు. అది దత్తు జననంలో ఉన్నటువంటి సందేశము. దత్త జననం మనకు నేర్పుతున్న పాఠం ఏమో తెలుసా? దత్తుడు ఏం చేసిందమ్మా చూడండి. ఒక హిమవంతుడు, ఒక దక్ష ప్రజాపతి, వీళ్ళందరూ అమ్మ మా ఇంట్లో కూతురుగా పుట్టు, అమ్మ మా ఇంట్లో కూతురుగా పుట్టని అమ్మవారు వెంటబడ్డారు. ఒక దశరథ మహారాజు నారాయణుని మా ఇంట్లో పుట్టని వేడుకునేది. కానీ అనసూయ అత్రి దంపతులకు మేం మీ దగ్గర పుడతాము, మేం మీ గర్భంలో పుడతామని పరబ్రహ్మం వెంటబడ్డదమ్మా. అంతటి పుణ్య దంపతులు వాళ్ళు. వాళ్ళెంత పుణ్య దంపతులు, వీళ్ళంత పుణ్య దంపతులు, దాని సందేహం లేదండి. చూడండి, దేవుడే మీ ఇంట పుడతామని వెంటపడ్డారు అంటే ఎంత పవిత్ర దంపతులు వాళ్ళు, ఎంత ఆదర్శ దంపతులు వాళ్ళు. వాళ్ళను స్మరించుకున్నంత మాత్రమున చాలు కోట్ల జన్మల పాపరాశి భస్మీపటలమైపోతుంది. మరి అలాంటి వాళ్ళను ఏళ్ల తరబడి, దశాబ్దాల తరబడి ఎట్టు పోయినా తాత అమ్మమ్మ అనసూయ అత్రి లెక్క వస్తారు. మా ఇంటికి కూడా వచ్చింది, మా చిన్న ఉన్నప్పుడు మాకు కూడా గుర్తు. అంతటి పవిత్ర మూర్తుల సన్నిధిలో నేటి దినం మనం గడుపుతున్నామంటే పెద్ద మనుషులు చెప్పినట్టు సుబుద్ధి సుదినం సువార్త అనుకోమంటారు. నేటి దినం సుదినం అయింది. ఇక్కడికి రావాలన్న నేటి బుద్ధి సుబుద్ధి అయింది. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ప్రతి వార్త సువార్త అవుతుంది, మనకి శుభవార్త అవుతుంది. అంతటి పవిత్రమ్మ. ఎందుకంటే ఒక సద్గురువు ఎట్లా ఉండాలో శాస్త్రము చెప్తుందండి. రుద్రయామల తంత్రంలో చెప్పబడి ఉంటది సద్గురువు ఎట్లా ఉండాలి. 8 లక్షణాలు చెప్తారండి. సుందర సుముఖ స్వచ్ఛ సులభో బహుతంత్రవిత్ అసంశయ సంశయశ్చినిరపేక్షో గురుర్మత. గురువుకు ఉండాల్సిన లక్షణాలు ఇవి. ఏమో చెప్పిందండి, మాకు అర్థం కాలేదు. అర్థం కాలేదు అంటే తాతని చూడండి అర్థం, ఆయన చూస్తే అర్థమైపోతుంది. ఎందుకంటే సుందర సుముఖ స్వచ్ఛ సులభో బహుతంత్రవిత్ అసంశయ సంశయశ్చి నిరపేక్ష గురుర్మత అంటే సుందర మొదటి లక్షణము. పౌడర్లు సెంటులు కాదండి, రంగురంగులు కాదు. సుందర ఎప్పుడు హృదయంలో పరబ్రహ్మ స్వరూపుడైన దత్తుడి యొక్క సౌందర్యాన్ని చూస్తూ ఉపాసించే సౌందర్యం సౌందర్యం. అది ఎవరి హృదయంలో ఉంటుందో అతడు సౌందర్యుడు. సుందర సద్గురువుకు ఉండాల్సిన మొదటి లక్షణము ఆత్మ సౌందర్యము. అది తాతను చూడండి అర్థమైందా. సుందర సుముఖ. సుముఖ అంటే సంసిద్ధత. ఇది చేద్దామా, చేద్దాం చలో.
నేడు కాలం ఎట్లా? సర్వే జనాః సుఖినో భవంతు అని నోటితోనని, ఏది దొరికినా అది మొదలు నా వంతు అని మనసులో. సర్వే జనాః సుఖినో భవంతు, ఏదైతే దొరుకుతుందో అది మాత్రం నా వంతు అనేటువంటి నోటితో నవ్వి, ముష్టితో నవ్వి నోటితో వెక్కిరించే కాలంలో సుముఖ ఈ పూజ చేద్దామా గురువు గారండి, మాకు ఈ ఆలోచన ఉంది, ఆ చలో చేయండి, ఆశీర్వాదం ఇస్తున్నా. సుముఖ ఎంత హుషారుగా ఉన్నాడు. వయసున్న వాళ్ళు ఆయన, ముసలైంది మనమా? అతడు నిత్య యవ్వనుడు. సుందర సుముఖ స్వచ్ఛ, కల్మషరాహిత్యమైన గుణం గుండె అతడిది. మనసులో ఒకటి పెట్టుకొని బయట ఇంకో రకంగా నటించడము దత్తభక్తులకు రాదండి. దత్తభక్తులు ద్వైతంలో ఉండరు, ద్వంద్వ వైఖరి ఉండదు, ఉంటది ఒకటే. ఏమి? అదే దత్త ప్రేమ. వాళ్ళకి ఏం తెలుసు? దత్త ప్రేమ తెలుసు. వాళ్ళు ఏమి ఇస్తారు? దత్త ప్రేమను ఇస్తారు, అంతే. స్వచ్ఛంగా, మానసిక స్వచ్ఛత, ఒక స్ఫటికం ఎంత స్వచ్ఛంగా ఉంటుందో దత్తభక్తుల హృదయం అంత స్వచ్ఛంగా ఉంటది. సుందర సుముఖ స్వచ్ఛ. సులభో అంటే సౌలభ్యంగా ఉండడము. గురువు గారండి అని యాద్ చేసుకుని పంటే కళ్ళలోకి వస్తాడు పాపం ఆయన. ఇలలో మనని ఇక్కడ దాకా రప్పించే ప్రయాస ఎందుకు అనుకుని పాపము గురువు గారు మీ దయ అనుకుని కళ్ళు మూస్తున్నా కళ్ళలో వచ్చి చెప్పుకోడుగా అని చెప్పి వీపు మునికి తల నిమిరి ప్రేమ చేస్తాడు ఆయన. సులభంగా ఉంటాడమ్మా దత్త స్వరూపము. సుందర సుముఖ స్వచ్ఛ సులభో బహుతంత్రవిత్ అంటే ఎన్నో విషయాలు తెలుసు వాళ్ళకి, ఎంతో బ్రహ్మజ్ఞానము తెలుసు, అన్ని తెలుసుకొని ఉంటారు. సుందర సుముఖ స్వచ్ఛ సులభో బహుతంత్రవిత్ అసంశయ, వాళ్ళకు సంశయం లేదు. నిస్సంశయ సంశయఘ్ని అని లలితానామాలో చదివినాం కదా, అట్లా అసంశయ, వాళ్ళు సంశయ రాహిత్యము, వాళ్ళకి ఏ సంశయాలు లేవండి. ఎందుకు లేవో తెలుసా? ఎవరు తెలిస్తే సంశయాలు ఉండవో వాళ్ళని తెలుసుకున్నారండి. అతడే దత్తుడు. అయిపోయి ఇంకేం సంశయాలు ఉంటాయి వాళ్ళకి? సుందర సుముఖ స్వచ్ఛ సులభో బహుతంత్రవిత్ అసంశయ. సంశయశ్చిన్న అంటే సంశయ, శిష్యులకు ఉన్నటువంటి సంశయాలు, సంశయశ్చిన్నిరపేక్షో గురుర్మత. శిష్యులకు ఉన్న సంశయాలను ఒక తల్లి కదా, ఒక తల్లి కోతి పిల్ల కోతి తలలో నుంచి పేనును తీసి చిట్టుమన్నంత కాలం కంటే 10వ వంతు కాలంలోనే శిష్యులకు సంశయాలు తొలగించేస్తారు వాళ్ళు. చివరి సుగుణం ఏంటో తెలుసా? ఆపేక్ష రాహిత్యము. సద్గురువులకు దురాపేక్ష ఉండదు.
ఉండదు. గంగ ఏమి ఆపేక్షించి హిమాద్రిలో పుట్టి కన్యాకుమారి వరకు ప్రసరించింది? ఒక చెట్టు, ఫలాలు ఉన్నటువంటి చెట్టు ఏమి ఆపేక్షించి ఫలాలను ఇస్తున్నది? ఒక గంధము చెట్టు ఏమి ఆపేక్షించి సుగంధాన్ని వెదజల్లుతున్నది? అవి ఆపేక్ష ఉండదు వాటికి. వాటికి తెలిసింది సహజత్వము, సరళత్వము, ప్రవాహతత్వము. ఏమి ఆపేక్షించరండి. ఒకటి మాత్రం ఆపేక్షిస్తారు సద్గురువు. ఏందో తెలుసా? శిష్యుల ఉద్ధారణ. శిష్యులు సన్మార్గంలో నడవాలని ఆపేక్షిస్తారండి. అది గురుతత్వము. ఈ అష్ట గుణాలు ఏ గురువులో ఉంటాయో వాళ్ళు సద్గురువు అని కనుక శాస్త్రము చెప్పితే, ఈ 8 గుణాలు తాతలో ఉన్నాయి, అమ్మమ్మలో ఉన్నాయి, వీళ్ళు మనకు సద్గురువులు. నిస్సందేహంగా సద్గురువులండి. ఈ సన్నిధికి రావడము మన పుణ్యం. నేను 5 నిమిషాలు మాట్లాడచ్చు? సరే, అంటే కాలాతీతం చేయొద్దు. సరే, శ్రీమాత, ధన్యవాదాలు. అయితే అసలు సద్గురువు దగ్గరకు వచ్చి ఏమడగాలండి అంటే, అమ్మ, గురువు తెరిచి ఉంచిన పుస్తకం, ఇది నిజం. మరి ఆ పుస్తకంలో ఉన్నదేమి? ఆయన కథ కాదండి, మనకే తెలియని మన కథ ఆ పుస్తకంలో రాయబడి ఉంటది. అందుకే గురువు దగ్గరికి చెప్పుడు కోసం కాదు, వినుడు కోసం రావాలంటారు. వినుడు కోసం రావాలి. ఆయన అన్ని చెప్తాడండి. త్రికాల వేది, త్రికాల జ్ఞాని, సర్వజ్ఞుడు, సర్వవ్యాపకుడు, సర్వశక్తిమంతులు గురువులు, మనకు అన్నీ తెలుసు. అయితే ఒకానొక చక్కటి ఒక గమ్మత్తైన విషయం, గురుతత్వం ఎట్లా ఉంటది, గురుభక్తి ఎట్లా ఉంటది, గురుభక్తిని పట్టుకుంటే ఏమైతుందని. ఒక సద్గురువు, ఇప్పుడు నేను చెప్పినటువంటి సుందర సుందర స్వచ్ఛ సులభ బహుతంత్రవిద్ అనేటువంటి అష్ట సుగుణాలు ఉన్నటువంటి సద్గురువు కాశీయాత్ర.